హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Peddi సినిమాకి సంబంధించి ఒక ప్రమోషనల్ వీడియో రిలీజ్ అయింది. దీంట్లో director Buchi Babu Sana, music director AR Rahman మధ్యన జరిగే డిస్కషన్ చాలా కొత్తగా అనిపించింది. డైరెక్టర్ బుచ్చిబాబుకి AR రెహమాన్కి సంబంధించిన మ్యూజిక్ని తన అన్నయ్య పరిచయం చేశాడని, AR Rahman గారికి ఎంత పెద్ద ఫ్యానో, ఆయన పాటలు ఎంత గొప్పగా ఉంటాయో, ఎంత ఇష్టమో చెప్పే ప్రయత్నం చేశాడు. అలాగే బొంబాయి సినిమాలో ఎంత గొప్పగా ఉంటాయి సాంగ్స్, వాటిని డైరెక్టర్ బుచ్చిబాబు పాడడం కూడా జరిగింది ఈ వీడియోలో. బుచ్చిబాబుకి AR Rahman గారి సాంగ్స్ వాళ్ళ అన్నయ్య పరిచయం చేశాడని, ఇప్పుడు AR Rahman గారితో నేను పనిచేస్తున్నాననే విషయాన్ని వాళ్ళ అన్నయ్యకు చెప్పడం జరిగిందంటూ దానికి సంబంధించినటువంటి కన్వర్జేషన్ని ఈ వీడియోలో కనిపిస్తుంది. అలాగే ఈ Peddiకి సంబంధించి ఒక సాంగ్ చేయాలి, మీరు ఏదైతే ఫస్ట్ షాట్ ఇచ్చారో అది అద్భుతంగా సక్సెస్ అయింది, బ్లాక్ బాస్టర్, అది చాలా పెద్ద పేరు వచ్చింది, వైరల్ అయింది. ఇప్పుడు Peddi నుంచి ఒక ఫస్ట్ సింగిల్ని కూడా రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి దానికి సంబంధించినటువంటి సిచ్యువేషన్ని AR Rahman గారితో చెప్పడం, ఇదంతా చాలా కొత్తగా అనిపించింది. ముఖ్యంగా చాలా ఫ్రెష్గా, చాలా నిజాయితీగా అనిపించింది బుచ్చిబాబు మాటలు. హీరో పల్లెటూరులో ఒక అమ్మాయిని చూస్తాడు, చాలా అందంగా ఉంటుంది. హీరో అమ్మాయిని చిక్రీ అంటారు. అంటే చిక్రీ అంటే ఏంటి అని చెప్పి రెహమాన్ అడిగితే దానికి అమ్మాయిని హీరో అలా చిక్రీ అనే ముద్దుగా పిలుచుకుంటారు ఊర్లలో, పల్లెటూర్లలో, అంటే వాళ్ళు ఉండే ఏరియాలో అని చెప్తూ ఈ పదం చాలా కొత్తగా ఉంది చిక్రీ, దీని మీద మనం సాంగ్ చేద్దామని చెప్పి AR Rahman అన్న తర్వాత Chikiri Chikiri అంటూ AR Rahman చిన్న బీట్ ఇవ్వడంతో ఫస్ట్ సింగిల్లోకి జస్ట్ చిన్న టీజర్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడే అసలు అద్భుతంగా అనిపించింది ఏంటంటే Ram Charan గారి ఆ స్టెప్స్, ఆ Chikiri Chikiri బీట్స్కి Ram Charan గారు చేసినటువంటి ఆ చిన్న 10 సెకండ్స్ బీట్స్లో నిజంగా అత్తరిపోయిందని అనుకోవచ్చు. బేసిక్గా Ram Charan గారు బెస్ట్ డాన్సర్. అలాంటి వ్యక్తికి ఇలాంటి బీట్ పడితే అది ఏ రేంజ్లో ఉంటుందో అర్థమవుతుంది. బహుశా దీనికి జానీ మాస్టర్ కొరియోగ్రాఫ్ చేసినట్లు కనబడుతుంది. ఈ స్టెప్ చాలా ఫ్రెష్గా, చాలా కొత్తగా, చాలా టిపికల్గా కూడా కనబడింది. ఇది రిలీజ్ అయినటువంటి కొన్ని నిమిషాల్లోనే చాలామంది రీల్స్ చేసి కూడా పెడతా ఉన్నారు. ముఖ్యంగా Chikiri Chikiri అనే ఆ బీట్ అయితే నిజంగా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇక రెహమాన్ అయితే కంబ్యాక్ లా కనబడుతుంది. రెహమాన్ గారు ఇప్పటికే తెలుగులో కొన్ని సినిమాలు చేశారు, కానీ అనుకున్నంత పెద్ద పాపులర్ అవ్వలేదు. కానీ ఈ Peddiతో ఆ లోటును తీరుస్తాడేమో అనిపిస్తుంది. ముఖ్యంగా Ram Charan గారికి కూడా ఇప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ ఈ Peddi సినిమా. ఎందుకంటే గేమ్ చేంజర్ విషయంలో ఏం జరిగిందో మనందరికీ తెలుసు. అదేవిధంగా రెహమాన్ గారికి కూడా తెలుగులో సూపర్ హిట్స్ లేవు కాబట్టి ఈ Peddi సినిమాతో రెహమాన్ గారి కల కూడా నెరవేరాలి. అలా ఈ కాంబినేషన్ని చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేశాడు డైరెక్టర్ బుచ్చిబాబు. ఆ బీట్ చూస్తూ ఉంటేనే నిజంగా నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. నాకే కాదు, అసలు చూసిన ప్రతి ఒక్కరు కూడా వరేవా అనిపించింది. అద్భుతంగా ఆ కూర్చొని వేస్తున్న ఆ స్టెప్స్ అయితే చాలా చాలా టిపికల్గా చాలా గ్రేట్గా అనిపించింది. అలా ఈ Peddi మూవీకి సంబంధించినటువంటి ఫస్ట్ సింగిల్ నవంబర్ 7వ తారీఖున రిలీజ్ కాబోతుంది. ఈ చిన్న 10 సెకండ్ల బిట్టుతోనే నిజంగా అదరగొట్టేస్తే ఇక పూర్తిగా ఫస్ట్ సింగిల్ వచ్చేస్తే ఇంకెలా ఉంటుంది. మొన్ననే చిరంజీవి గారు మీసాల పిల్ల సాంగ్తో ట్రెండ్ సెట్ చేశారు. నిజంగా అది ఇప్పటికీ యూట్యూబ్లో ట్రెండ్ అవుతూ ఉంది. అలాగే ఈ చిక్రీ సాంగ్ కూడా చాలా పెద్ద హిట్ అవుతుందని నాకైతే అనిపిస్తూ ఉంది. సో నవంబర్ 7 కోసం అయితే నేనైతే చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను. నిజంగా చిక్రీ ఆ బిట్ అయితే నాకైతే బాగా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో రాయండి.